ఎవరు ఒక్కలే మిగతా వాళ్ళు ఎంత లేదు అంటే ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నట్టు లేడు అని ఉన్నాడని నేనే ఒప్పుకుంటున్నాను మీరు ఒప్పుకోపోతే ఎలాగా యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతరికీ ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభు అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గమా అని అంటాము మీరు పరలోకమా అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకని అంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరడానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించడు పరిశుద్ధాత్మ మధ్యలో పెట్టెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టేళ్ళిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుందా అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల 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 మీరంత అదృష్టవంతులు ఎవరు ఉన్నారు ప్రపంచంలో దోర్ యూ సార్ ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకుని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరన్నాది కాదు ఆ కలిది అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు మీలో పాపం చేయడాడు ఎవడో ఒక రాయి అన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరాలు పాయి ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరిని చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో వాక్యం స్పృశిస్తుంది తట్టుతుంది అప్పటి నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అది ఎప్పుడు పోతాయి ఇది ఎప్పుడు పోతాయని మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుగా ఇంకా ఆగిపోతాం కాస్త అడ్డంకి రాగానే ఆయన మనకేమైనా బాకీయా ఏంటి ఈ ప్రపంచం మొత్తం బాధించే తడిగా మనం మనకేమైనా బాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధం అట్ ద సేమ్ టైం మనం కోర్తం అది కావాలి ఇది కావాలని కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చ్యునర్ అడగచ్చు అది రాలేదని కొనే లోపల బిఎండబ్ల్యూ ఇవ్వచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు సింగిల్ బెడ్రూమ్ నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు అవి ఆలోచించాల్సిన అవసరం లేదు ఫిలిస్టే స్పీట్ గా పలిగేటువంటి దేవుడు ఒక్క క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుగుతాడు అని ఆయన గొప్పతాను మరి నాకే పలుకుతున్నాడు అంటే మన అందరికీ పలుకుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పొందాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కర్లేదయాలో నాతో ఉంటే చాలా అనుకుంటే చాలు మనలో వచ్చి కూర్చుంటాన్ని అయితే పరిగెడతాయి నా దగ్గరికి మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తా ఏతి యదా చదతి శ్రేష్టః తత్ దేవేత రోజనః సయత్రమాణం కురుతే లోకస్తుదనువత్సతే అన్న ఉత్తమమైన వారు దేవుని ఆకర్షించాడు దానినే ఇతరులు ఆచరించు ఉత్తమమైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరించురో దానిని లోకమంతయు అనుసరించదు అన్నారు ఇవాళ ఉత్తమమైన వారు అనేక మంది జాతీయ లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్ని అండ్ ద మోర్ యూ సర్ ద మోర్ యూ యూ సర్ ద మోర్ యూ గెట్ ద మోర్ నీ సర్వీస్ ను చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అని అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్జనములైన నిరంతరం మగులు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుంది అది ఒకటో పదమూడు పదమూడు ఎనిమిదా చదవండి ఒకటి కొనందిలు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే ప్రేమ శాశ్వత కాలం ప్రవచనములైన నిరంతకం లభను భాషలైన నిలిచిపోవును ప్రేమ శాశ్వతమై శాశ్వత ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అండ్ క్రీడ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రేమించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి అలా అద్భుతాలు జరిగిన అలా చూసిన వాళ్ళు అలా చెందిన వాళ్ళ వల్ల పలానా అద్భుతం జరిగిందని ఎవరన్నా ఒక ఉదాహరణ చెప్పగలరా సరే ఇవాళ మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉన్నాం కొన్ని వందల సంవత్సరాలతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎంతమందికి తెలిసి ఇక్కడ అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అని ఉంది అందులో ఇద్దరు అనాథలు చదువుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇతరనాథులు ఫీజులు కట్టడానికి నానా తంటాలు పడేవాళ్ళు ఎవరో ప్రవీణ్ గారి వాళ్ళు ఇంకొకళ్ళు సహాయం చేస్తే మొత్తానికి అందరూ యూనివర్సిటీలో చేరారు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ కి మనం ఫీజు కట్టాలంటే మనం ఏ రకంగా ఫీజు కట్టాలని ఆలోచించారు ఏదన్నా మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రామ్ పెట్టి టిక్కెట్లు అమ్మి టికెట్ల ద్వారా వచ్చిన డబ్బుతో మనం ఫీజులు కట్టుకొని పుస్తకాలు కొనుక్కుందామని ఆలోచించి ఒక మ్యూజికల్ కన్సెప్ట్ పెట్టాలి